అలాగే నమస్కారాలు. నిజంగా 10 సంవత్సరాలు అన్నగారు బృంద వృద్ధాశ్రమము నడుపుతున్నారంటే ఏకదాటిగా 10 సంవత్సరాలు ఒక దశాబ్దం. ఇది సామాన్యమైన పని కాదు. ఇప్పుడు వృద్ధాశ్రమం, అనాథాశ్రమాలు ఎలా ఉంటాయంటే, మేము చేసే కార్యక్రమాలు వేరు, ఈ చేసే కార్యక్రమాలు అంటే సన్న పిల్లోడు అంటే మన చిన్న పిల్లోడు డెలివరీ అయితే ఏ విధంగా చూసుకోవాలో వృద్ధాశ్రమంలో ముసలోళ్ళు అంటే వృద్ధులు ఆ విధంగా చూసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయంలో ఏ ప్రాబ్లం వస్తుందో అది ఎవరు చెప్పలేదు. ఎందుకంటే నువ్వు ఉదయం లేచి నుంచి వాళ్ళకు దగ్గరగా చిన్నపిల్లలుగా చూసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం అయితేనేమి, 3 పూట్ల ఆహార పదార్థాలు భోజనాలు అందియాలి వాళ్ళకు, ఉదయం మధ్యాహ్నం రాత్రి. ఎందుకంటే ఏ సమయంలో ఏ ఆరోగ్య సమస్య వస్తుందో, ఏ సమయంలో ఎటువంటి ప్రాబ్లం వస్తుందంటే ఒక ఆడపిల్ల ఎక్కడైనా వాళ్ళ అల్లుడికి ఇంటికి ఇచ్చిన తర్వాత ఏ విధంగా తపన పడతాడో నిజంగా ఆడపిల్లలతో సమానం ఇక్కడ వృద్ధులంతా. అదే ఆడపిల్లలతో మనము అల్లుడు ఇంకా పంపించిన తర్వాత మనకి ఏ విధంగా తపనాడు. సగం పొద్దున ఫోన్ చేస్తే మనకు భయం అవుతుంది తండ్రికి. ఆడపిల్ల ఫోన్ చేస్తే మంచి చేస్తే చెడు ఫోన్ చేస్తే గుండె తడ, ఎందుకంటే ఏం జరిగిందో అని. అలాగనే ఈ వృద్ధాశ్రమాలు అలాగే పరిస్థితి. ఎందుకంటే నిరంతరం ఏంటంటే ఒక టెన్షన్తో ఒక భయంతో, వాస్తవం కదా అలా బంధువు, ఎందుకంటే వాస్తవం అది. ఎందుకంటే చాలా మంది గమనిస్తుంటే చాలా వృద్ధాశ్రమాలు ఎందుకు నేను పోతున్నాను కాబట్టి వాళ్ళ భయం అని అంటారు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయో నిరంతరం పర్యవేక్షణ గడపాల్సిన పరిస్థితి. అటువంటి ఇటువంటి కష్టకాలంలో చాలా మంది సహకరించరు. వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాలు ఒక నెగిటివ్ టాక్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి మంచిగా డొనేషన్స్ వస్తాయి, మంచిగా దారులు ఇస్తుంటారు, మిగిలిస్తుంటారు, వాళ్ళకి అలాగే ఎందుకు అనేది ఒక పబ్లిక్ లో ఒక నెగిటివ్, తీవ్రమైన నెగిటివ్ టాక్ ఉందంటే నెగిటివ్ టాక్ ఉంది. అటువంటి టెన్షన్స్ ఒత్తిడి అన్ని భరిస్తూ ఏకధాటిగా 10 సంవత్సరాలు ఈ ఆశ్రమాన్ని నిరంతరము చేస్తూ వస్తారంటే మనమందరము బాలసుబ్బయ్యను మనం అభినందించాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ అంతా దీన్ని కనిపిస్తుంది. బాలసుబ్బయ్య ఎంఏ ఎల్ఎల్బి అడ్వకేట్ అయిన లాయరు, మేనేజర్ వచ్చేసి మేడం సుధారాణి అంటే టోటల్ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక కుటుంబం లాగా, ఒక కుటుంబం అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇద్దరు పిల్లలు సాగాలంటే చాలా కష్టంగా ఉంది. అటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్న వాళ్ళ వృద్ధులందరినీ 10 సంవత్సరాల వరకు ఏకధాటిగా వాళ్ళందరికీ మంచి యోగక్షేమాలు చేసుకుంటూ ఆరోగ్యం మంచి ఆహార పదార్థాలు 10 సంవత్సరాలు గడిపాడంటే అందరము ఇక్కడ కరతాళ మీరందరూ మనందరము వాళ్ళని ఆయన అభినందించాలా. చాలా thank you Subbaiah. ఎందుకంటే ఒక అద్భుతమైన ఒక పని మీరు నిరంతరం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు నా పేరు చెప్పలేదు కాబట్టి మీకు అందరికీ ఐడియా కావచ్చు. నా పేరు అన్న చెప్పేంత గొప్పదేం కాదు, అది సామాన్యమైనది. ఎందుకంటే ఈ సేవ అనేది ఒక పిచ్చి లాంటిది. నిజంగా ఆ సేవలు పోయినకి మాత్రమే ఆ ఫీల్ తెలుసు. చాలా మందికి అయితే మనం బయట చెడుగా కానీ చెడుగా చూస్తుంటారు. అంటే మనం చేసే కార్యక్రమాలు కానీ, మన చేసే నడవడిక కానీ, అంటే మనం ఏదైనా ఒక అవార్డు తీసుకున్నప్పుడు కానీ ఏంటంటే చాలా మందికి అసూయ ద్వేషాలు వస్తుంటాయి. కానీ మనం చేసే కష్టం చాలా పిచ్చి లాంటిది. అంటే మన పరిస్థితులు అంటే రోజు ఏదో ఒక కార్యక్రమం చేసి మన ఇంటికి వెళ్ళాలి, ఏదో రోజు ఏదో ఒక మంచి కార్యక్రమం చేసి ఒక సేవ చేసి ముందుకు వెళ్ళాలనేది మన మనసులో ఉండాలి. అటువంటి కార్యక్రమంలో మా Sri Vinayaka Foundation ఎన్నో కార్యక్రమాలు మనము 2018లో స్టార్ట్ చేసి ఏకదాటిగా దగ్గర దగ్గర నిరంతరము ఈ ఆహార పదార్థాలు భోజనాలు చాలా ముఖ్యమైనవి కాబట్టి ప్రతి మనిషి ఇక్కడ మనం ఎవరైనా గమనించడం ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి ఆకలే ముఖ్యమైనది. ఏ ప్రాణి అయినా కానీ సన్న ఎర్రజీవుతో సహా అతి పెద్ద మృగమైన ఏనుగు అన్ని ప్రాణులకు ఆహారం, అంటే ఏ ప్రాణి కానీ ఆహార దాంట్లో ముఖ్యమైనది అంటే మన వరకు పరిధిలో వన్యప్రాణులు అయితే కానీ మన వరకు ఈ భోజనాలు అనేవి సేకరిస్తుంది. ఎందుకంటే ఈ భోజనాలు మనం వండి పెట్టాలంటే చాలా తీవ్రమైన కష్టం ఉంటుంది. కాబట్టి డిఫరెంట్గా మేము ఏం చేసామంటే మిగిలిన భోజనాలు దుబారా చేయకుండా సేకరించే కార్యక్రమం మనం మొదలుపెట్టాము. దగ్గర దగ్గర 2010 నుంచి ఏకదాటిగా దగ్గర దగ్గర ఎంతమంది పెట్టామో లెక్క చెప్తే బాగుంటుంది. కాబట్టి నిరంతరము ప్రతిరోజు ఆహార పదార్థాలు ఈ భోజనాలు అందిస్తున్నాము. ఏ కార్యక్రమం కానీ చాలా మందికి ఏంటంటే ఇప్పుడున్న పరిధిలో కొన్ని కర్మకాండలు పెద్దవాళ్ళు చేస్తుంటారు, యాగతలు మరి భోజనాలు తినరు చాలా మంది. ఎందుకంటే చనిపోయిన మేమే తినాలా, ఆ కర్మ చూసుకుంటాది ఇన్ని చాలా మంది. నిజంగా ఒక అనాథ యాడ దొరికిన అడగదు, మళ్ళీ అతనికి ఏం కాదు వాస్తవంగా. ఈ మరి ఫీలింగ్తో చాలా మంది భోజనాలు తినలేదు, పూర్వకాలంలో తింటే ఇప్పుడు తింటాంలే. కానీ అటువంటి భోజనాలు కానీ Sri Vinayaka Foundation సమయం సమయం ఫోన్ ఇస్తే మా టీము మా వెహికల్ ద్వారా వెళ్ళి ఆ భోజనాలు సేకరించి మనకు నిరంతరం పేదలకు అందిస్తున్నాము. పెళ్లిలో చాలా భోజనాలు దుబారా అవుతున్నాయి. ఒక పెళ్లిలో భోజనం మనం సామాన్యమైన పేదవాడు తినాలంటే అవి తినలేరు. ఎందుకంటే అంత తెల్ల చొక్కా తినేటోళ్ళు సరిగ్గా తినరు, అందరికీ షుగర్ నాకు రోగాలు ఎవరు ఎవరు భోజనాలు తినరు. కాబట్టి ఆ మిగిలిన భోజనాన్ని మనం సేకరించి స్లమ్ అంటే పేదవాళ్ళు ఏరియాకు నిరంతరము ఈ రోజు నా రాత్రి 9 గంటల కానీ మేము ఫుడ్ అందించాం దువ్వూరులో. అటువంటి భోజనాలు నిరంతరం అందిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇదంతా భగవంతుని సేవ అనుకుంటాం. ఎందుకంటే ఆకలి తీర్చడం చాలా అత్యంత అద్భుతమైనది. అటువంటి కార్యక్రమం చేస్తే కానీ ఈ వన్యప్రాణులు కానీ కోతులు అంటే ఈ ప్రాణి ఏదైనా కానీ ఏ ప్రాణికైనా సరే మనం ఉన్నంత వరకు వారికి ఆహారం అందిస్తూ వస్తున్నాము. సమ్మర్లో ఎండాకాలం నీళ్లు దొరకవు వారికి చలివేంద్రాల ద్వారా ఇక్కడ వన్యప్రాణులు కోతులు కూడా నీళ్లు అందిస్తూ వస్తున్నాము. దగ్గర దగ్గర మా ఫౌండేషన్ ద్వారా దేవుడి దాతల ద్వారా మనము 10 ఇళ్ళు కానీ కట్టడం జరిగింది. కరోనా టైంలో మేము దగ్గర దగ్గర మా టీం ద్వారా అంటే చాలా మందికి మేము కొంతమంది బయటికి వీడియో ఫోటోస్ కానీ పెట్టలేదు. 22 మందికి మనము అంత్యక్రియలు చేయడం జరిగింది. అంటే చాలా మంది దగ్గర దగ్గర వాళ్ళ కోరిక ఫోటోలు తీసుకోకుండా సొంతంగా మా పరిధిలో మేము తీసుకెళ్లి 22 మందికి ఓన్లీ పొద్దుటూరులోనే 18 మందికి అంత్యక్రియలు చేసాం. పొద్దున్న ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయిన వాళ్ళకు 18 మందికి మేము స్వయాన కరోనా పేషెంట్లు అంత్యక్రియలు చేసాం. అంటే నిరంతరము ఏదో కార్యక్రమం మనము Sri Vinayaka Foundation ద్వారా సేవలు అందిస్తూ ఉన్నాం. ఎందుకంటే అన్నమాదిగ అంటే నడపాలంటే చాలా కఠినం ఉంది కాబట్టి ఆ రూట్ కాకుండా మా రూట్ మార్చుకొని ఆ విధాలు వివిధ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము.
శ్రీ
ఎవరైనా కానీ ఇక్కడ ఉన్నవారు కానీ మిగతా వారు కానీ ఏంటంటే ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటేనే చేస్తామని భ్రమలో ఉంటారు అందరూ. సేవ అంటే డబ్బు ఉంటేనే చేస్తాం భ్రమలో, కానీ సేవ అంటే ఏంది? మంచి అంటే ఏం చేయాలి సమాజానికి? వాడు ఏం చేయాలి? అక్కడ చెత్త అయినా కానీ మంచిది అవుతుంది. ఒక స్కూల్లో పోయి పేపర్ లేదు కరెక్ట్గా, ఒక మొక్కలు నాటచ్చు. మొక్కలు ప్రభుత్వం ఎన్నో మొక్కలు ఇస్తారు, ఒక మొక్కలు నాటచ్చు. నీళ్లు మన చుట్టుపక్కల చెట్లకు నీళ్లు పోయచ్చు. ఏదో ప్రాంతాల్లో పోయి ఈ స్కూల్ అయితే మిగతా మిగతా ప్రాంతాలు ఎత్తే ఎన్ని డబ్బు ఖర్చు. ప్రతి ఒక్కరు ఏంటంటే మనం మన మన గురించి బయట వాళ్ళకి ఏంటంటే మొత్తంలో డబ్బులు ఇస్తారు, వాడు చేస్తాడు అనేది అంటున్నారు లేదా? వాస్తవంగా ఇక్కడ అందరూ ఎన్జిఓలు తింటారు కొంతమంది. వాస్తవం ఇస్తారు భయ్యా? ప్రతి ఒక్కరికి నెగిటివ్ టాక్ ఉండాలి. ప్రతి కరెక్టా కదా? ఏం చేస్తారు ప్రతి ఏం చేస్తారు? ఎవరు ఎక్కించిన వాడు పెట్టాడు, వాడు ఏం చేస్తారు అంటారు. కానీ దానికైతే కష్టం తన మన పనిని మానుకొని మనకున్న ఇన్కమ్ సోర్సెస్ మానుకొని మనం కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఈ వీడియో చూసే మిత్రులందరూ ఎవరైనా సరే ఈ ఎన్జిఓల మీద స్వచ్ఛంద సేవా సంస్థలు నెగిటివ్ పెంచుకోకండి. ఎన్జిఓ అంటే స్వచ్ఛంద సేవా సంస్థలు అంటే వృద్ధాశ్రమాలు కానీ అనాథాశ్రమాలు కానీ మా మీద కానీ ఎవరైనా నెగిటివ్ పెంచుకోకుండా పాజిటివ్ పెంచుకోండి. దయచేసి మా గురించి చెడుగా మాట్లాడకండి. ఎందుకంటే మేము చేసే కార్యక్రమం చూడండి, మా వల్ల ఎంతమందికి ఆకలి చూడండి, మా వల్ల వన్యప్రాణులకు ఎంతమందికి దత్తత చూడండి, ఎంతమంది పెద్దవాళ్ళకి అన్నం పెడతాం చూడండి, ఏ విధంగా మా మీద సమాజం ఉపయోగపడుతుంది దయచేసి చూడవలసి. ఎందుకంటే దయచేసి నెగిటివ్ టాక్ చేసి ప్రచారం చేసి చేసే వాళ్ళను వాళ్ళు వ్యక్త వాళ్ళను డిసప్పాయింట్ చేయకుండా మీరు ఎంకరేజ్ చేస్తే సమాజంలో Sri Vinayaka Foundation లాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఎంతో మంది చేసేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసే మిత్రులందరూ ఈ నెగిటివ్ టాక్ ప్రచారం చేయకుండా మమ్మల్ని మీరు ఏం ఎంకరేజ్ చేయకుండా అయ్యి డిసప్పాయింట్ చేయకుండా అయ్యి మీ పని మీరు చేసుకుంటే మా పని మేము చేసి ఉన్నతంలో ఇటువంటి వాళ్ళ పెద్దవాళ్ళకి అందరూ సేవ ఇచ్చిన దానికి ఆ భగవంతుడి ఇచ్చే అవకాశాన్ని మేము నిరంతరం చేస్తూనే ఉంటాము. నిజంగా మన బాలసుబ్రహ్మణ్యం నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే అన్న పోయిన ఇంతకుముందు లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ దాకా మేము వచ్చాము, కొంతమంది ఆరాధన గారు వచ్చాడు. ఆయన నిరంతరము ఒక తపస్సులాగా పోయిన లాస్ట్ ఇయర్ కానీ పోలీస్ వాళ్ళు కానీ వచ్చినారు. ఎందుకంటే ఆయన చేసే పనిలో నిజాయితీ ఉంది కాబట్టి ఇంతమంది ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంతమంది 10 సంవత్సరాలు నడిపాడంటే నిజంగా బాగా, ఎందుకంటే అడ్వకేట్ అంటే లాయర్ అంటే ఆయనకు ఈ చట్టపట్లో ఉన్న అన్ని తెలుసు కాబట్టి 10 సంవత్సరాలు ఈ పెద్దవాళ్ళను తల్లిదండ్రులు చూసుకుంటారంటే Sri Vinayaka Foundation అన్న బాలసుబ్రహ్మణ్యం మీ కుటుంబాన్ని మిమ్మల్ని నేను ప్రత్యేక అభినందిస్తున్నాను. Sri Vinayaka Foundation ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
Thank you అన్నగారు, thank you. Sri Vinayaka Foundation Duvvuru ప్రాంతంలో ఎక్కువగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
ఎందుకంటే పేదలు ఉన్నారు.
చాలామంది అక్కడ ఎక్కడైతే పెళ్లి భోజనాలు మిగిలిపోతాయో, ఏ ఫంక్షన్లో అయినా కానీ అర్ధరాత్రి రాత్రి 10 గంటలు కూడా, 10 గంటలు కూడా పోయే రోజులు ఉన్నాయి. నేను చూస్తూ ఉంటాను గ్రూప్లో. ఎందుకంటే స్వాభావికంగా ఆ టైంలో కూడా 10 ఇప్పుడు పోయి ఎవరు పెడతారులే
అన్నం అనుకుంటారు చాలామంది.
కానీ అట్లా కాదు, వినాయక ఫౌండేషన్ వాళ్ళ టీం ఎరుకలు ఉంది.
మనకు ఒక
రాత్రి 9:30 గంటల కూడా నైట్ గ్రూప్లో పెడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎస్టీలు, పేదవాళ్ళు, రోడ్ల మీద ఉండే వాళ్ళు చాలామంది, వాళ్ళకి అక్కడ మిగిలిన భోజనం ఏ టైంలో రాత్రి 10:30 కూడా పెట్టిన రోజులు ఉన్నాయి. నేను చాలా గమనిస్తూ ఉంటాను. మన ఎన్జిఓస్ మిత్రులు చాలామంది చేస్తూ ఉంటారు, కానీ ఒక్కొక్క సేవ ఒక్కొక్క అభినందన. ఎందుకంటే ఎవరి సేవ వాళ్ళు ఎన్నుకుంటారు కాబట్టి వాళ్ళ సేవ మార్గంలో వాళ్ళు పనిలో వాళ్ళు చేస్తుంటారు కాబట్టి మరి ఒక్కసారి వినాయక ఫౌండేషన్
మోహన కృష్ణ గారికి మనం ఒక్కసారి తెలియజేయాలని మన వృద్ధాశ్రమం తరఫున కోరుకుంటున్నాను.
చప్పట్ల ద్వారా